చిన్నముండ చిన్నముండ హాయ్ చెప్పి ఒకసారి. అరే సరే, నాకు ముద్దు పెట్టు. Good boy, good boy.
నాకే నాకే.
ఎవరికి?
ammamma కి.
ammamma చెప్పు.
అని ammamma.
మీ ఫోన్లో ఎవరిని చూసావు?
నా ఫోన్లో నిన్ను చూసా.
నన్ను చూసావా? ఇంకా ఎవరిని చూసావు? నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న పొద్దున మా పెద్దక్కాళ్ళ ఊరు వెళ్ళానండి. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నా. ఎందుకంటే ఒక చక్కటి పల్లెటూరిని, అక్కడ మంచి వాతావరణాన్ని మీరు కూడా చూద్దరు కానీ, ఓకేనా? ఇది మా పెద్దక్కాళ్ళ ఊరే కాదండి, ముందు మా ammamma గారు ఊరు అనమాట. ఎందుకనంటే మా మేనమామనే మా పెద్దక్కకి ఇచ్చి పెళ్లి చేశాము. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కూడా, వాళ్ళ ఇల్లు కూడా చూపించాను మీకు. అయితే ఇదిగోండి ఊర్లోకి వచ్చేసాను. ఇది ఒక చక్కటి పచ్చటి అందమైన పల్లెటూరు అండి. పల్లెటూరు అంటేనే ప్రశాంతమైన వాతావరణం మనకెంతో నచ్చుతుంది కదా. దానికి తోడు మన చిన్నప్పటి జ్ఞాపకాలతో కూడిన ఊరంటే ఇంకా ఇష్టం కదా. మా ammamma వాళ్ళ ఊరని చెప్పాను కదండి. ammamma వాళ్ళ ఊరితో అందరికీ ఎంతో అనుబంధం ఉంటుంది కదా. సేమ్ నాకు కూడా అంతేనండి. నా చిన్నప్పుడు వేసవి సెలవులైనా పండగలైనా ఏవైనా ఎక్కువ ఈ ఊర్లోనేనండి. అందుకే నాకు ఈ ఊరితో బోల్డంత చక్కటి అనుబంధం ఉంది. మా కజిన్స్ మేమందరం కలిసి ఎంతో ఎంజాయ్ చేసిన ఊరు అనమాట. అయితే ఇప్పుడు నేనేం తీసుకెళ్తున్నానో చూడండి. పిల్లలు ఆడుకునే చక్కటి బొమ్మను తీసుకెళ్తున్నానండి. ఎవరి కోసం అనుకుంటున్నారా? మా పెద్దక్క వాళ్ళ మనవడు ఉన్నాడండి, మా బుడిగి boy అనమాట. వాడి కోసం తీసుకెళ్తున్నాను. వాడు ఇక్కడే నర్సరీలో జాయిన్ చేశారు. అయితే నా మనసుకి ఏమనిపిస్తుంది అంటేనండి, చిన్నపిల్లల దగ్గరికి లేదంటే ముసలి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అని మనసుకు బాగా అనిపిస్తుందండి. అసలు ఎందుకండి, చిన్నపిల్లలు ఏంటి పెద్దాళ్ళు ఏంటి, మనం ఎవరింటికి వెళ్తున్నా కూడా ఆప్యాయంగా మనకున్న దాంట్లోనే ఒక పండో స్వీటో లేదా పిల్లలకి చాక్లెటో ఏదో చిన్న బొమ్మో మనకున్న దానిలో తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో మనకు కూడా వెలకెట్టలేని తృప్తి లభిస్తుందండి. ఇది నేను నిజంగా ఎంత సంతోషపడతానో. ఏదైనా సరే మనము దానికి వేలు లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు. మన స్తోమత మనకున్న దాంట్లోనే ఎదుటాళ్ళకి ఇష్టమైన వస్తువు తీసుకెళ్తే మాత్రం నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఒట్టి చేతులతో ఏమి వెళ్ళబుద్ధి అవుతుంది కదా.
ఓకే, అలా వాడు ఫస్ట్ నుంచి క్రేన్ మిషన్ కావాలని అడుగుతాడంటండి. వాడికి ఎందుకో ఆ బొమ్మ అంటే ఇష్టం అనమాట. బయట నార్మల్గా ఏదైనా రోడ్స్ అలా వేస్తున్నప్పుడు కూడా క్రేన్ మిషన్ చూస్తే ఆపేసి దాన్ని చూపించమని అడుగుతాడంట. సో అది నాకు గుర్తుండి మా హస్బెండ్తో తెప్పించానమాట. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే ఆ సంతోషానికి ఎంతని వెలకడతామండి కదా. భలే హ్యాపీగా అనిపించింది. నేను వెళ్ళి వచ్చే వరకు వాడు ఆ బొమ్మను వదిలితే ఒట్టండి, ఇంకా హ్యాపీగా ఎగిరి గంతులు పెట్టి vani ammamma తీసుకొచ్చింది అని చెప్పి ఎగిరి వాళ్ళ ammamma తో అది ఓపెన్ చేయించుకుని ఇంకా దాంతో రకరకాలుగా ఆటలాడాడండి. నిజంగానండి పిల్లలు దేవుళ్ళతో సమానం అండి. వాళ్ళకి ఎటువంటి కల్మషము ఇవేమీ తెలియదు కదా. వాళ్ళకొక బుజ్జి చాక్లెట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత ఆనందపడతారు కదా. నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే అండి, మనం ఎంత పెద్ద అయిపోయినా కూడా మనం కూడా అలా చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న థింగ్స్కే సంతోషపడితేనండి మనకి అనవసరమైన ఒత్తిళ్ళు, ఒకే హైరానా పడిపోవటం, జీవితం గురించి ఎక్కువగా ఊహించుకుని ఆలోచించుకుని బాధపడటం ఇవన్నీ ఉండవనిపిస్తుందండి నాకు. ఏమంటారు మీరు? ఇంకా వచ్చి రాగానే ముందేంటంటే నాకు ఎప్పుడు కూడా చుట్టూతా ఉన్న పచ్చటి వాతావరణాన్ని చూసుకోవడం అంటే ఎంతో నచ్చుతుందండి. పైగా ఏంటంటే ఇక్కడ చక్కగా ఇప్పుడు మీరు చూసేది యాక్చువల్గా మా పెద్దక్క వాళ్ళ ఇల్లు కాదండి, అక్క వాళ్ళ ఇల్లు వర్క్ జరుగుతుందనమాట. ఇది మా చిన్న తాతగారి ఇల్లు అనమాట. అంటే మా తాతయ్య గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇల్లు. ఇంకా అక్కాళ్ళు వాళ్ళ సామాన్లన్నీ తీసుకొచ్చి ఈ ammamma వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుని ఈ వర్క్ జరిగిన అన్ని రోజులు ఇక్కడే వాడుకుంటున్నారు, కిచెన్లో వంట చేసుకోవడం కానీ అవన్నీ. మా అమ్మ వాళ్ళు చక్కగా చక్కగా మొక్కలు పెట్టుకుందండి తను. నాకు భలే ముచ్చటేసిందండి. మల్లె చెట్టు, ఇంకా మందార చెట్లండి, అరటి చెట్టు, వీటితో పాటు కూరగాయల మొక్కలు కూడా, వంకాయలు, దోసకాయలు ఇవన్నీ కాస్తున్నాయండి. భలే పచ్చటి నేలండి మా ammamma వాళ్ళ ఊరు. ఏ మొక్కలు పెట్టినా కూడా ఎంత పచ్చగా కళకళలాడుతా పువ్వులు పోస్తే కాయలు కాస్తాయండి. ఇంకా మందార చెట్లు లేని ఇల్లు ఉండదండి. మందార పూలు అయితే ఎన్ని రకాలుగా ఉంటాయో, చెట్టు నిండా పువ్వులేనండి. నిజంగా మనకి ఇలా సిటీస్లో, అంటే ముఖ్యంగా మేము విజయవాడలో ఉంటున్నాం కాబట్టి నాకు ఆ సిటీ నుంచి ఇలా పల్లెటూరు వాతావరణంలోకి వెళ్ళగానే చక్కగా ప్రశాంతంగా ఏ హడావిడులు లేకుండా, ఎటువంటి సౌండ్స్, పొల్యూషను ఏమీ లేకుండా ఇలా ఉంటే ఎందుకో మనసంతా కూడా ఎంతో తృప్తిగా అనిపిస్తుందండి. మనకు తెలియకుండానే మనము ఒక రొటీన్కి అలవాటు పడిపోయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి మన పనులు, మన బిజీ షెడ్యూల్స్ వీటితో ఉండి ఇలా ఎప్పుడైనా మన ఆత్మీయులు, మన రక్త సంబంధికులు ఇంటికి వెళ్ళామనుకోండి, మనకి వాళ్ళు ఏం పెట్టారు, ఏం చేశారు, నేను ఇలాంటివైతే ఏమి చూడనండి. నన్ను ఎంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు, నేను అక్కడికి వెళ్ళి ఎంత ప్రశాంతంగా, నేను వెళ్ళిన తర్వాత వాళ్ళని ఎంత సంతోషంగా ఉంచాను అన్నదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. ఇదేదో వీడియో రూపంలో నేనేదో ఊరికే చెప్పాలి కాబట్టి చెప్తున్నట్టు అలా కాదండి. ఫస్ట్ నుంచి కూడా నేను ఆచరించేది, నేను మనస్ఫూర్తిగా చేసే పనుల్నే మీరందరూ నా వాళ్ళు అనుకుని ఒక నాలుగు మంచి మాటల రూపంలో చెప్తున్నానండి. ఇది నా లైఫ్ స్టైల్ అనమాట. ఇదేదో వీడియో కోసం చేసింది మాత్రం 100% కాదండి, ఓకేనా? అయితే వాడు ఆడుకుంటున్నా, సైకిల్ తొక్కుకుంటున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ బొమ్మను మాత్రం వదిలిపెట్టలేదండి. దాంతో ఎన్నో రకరకాల ఫీట్స్ చేశాడనమాట. దానిపైన పెన్సిల్స్ పెట్టి దాన్ని తోసుకుంటూ వెళ్ళటం అలా రకరకాలుగా చేశాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మా అమ్మ మా బుల్లి మా అమ్మ అండి. అంటే నేను చెప్పాను కదా, మా తాతగారు వాళ్ళ తమ్ముడు మా చింతాతని, ఆయన్ని బుల్లి తాత అనేవాళ్ళం అనమాట. ఈ మా అమ్మని బుల్లి మా అమ్మ అనేవాళ్ళం. చక్కగా వాడు చూడండి ఆ మామతో ఎలా ఆటలాడుతున్నాడో. నిజంగా ఇంట్లో పెద్దాళ్ళు అనేవాళ్ళు ఉండి ఇలా చిన్నపిల్లల్ని ఆటలు ఆడిపిస్తా వాళ్ళకి మంచి విషయాలు చెప్తా ఉంటే ఆ నిండుదనం ఎంత బాగుంటుందో కదండి. నాకు మా బాబాళ్ళు చిన్నపిల్లలప్పుడు మా అత్తగారు మామగారు ఉండేవాళ్ళండి ఇంట్లో, మేమందరం కలిసే ఉండేవాళ్ళం. పెద్ద బాబు ఎక్కువగా వాళ్ళతో స్పెండ్ చేసేవాడు. అక్కడే మా మామగారు పక్కనే పడుకునేవాడు అనమాట. వాడికి ఒక వయసు వచ్చేసరికి, అంటే 10 years 11 years వచ్చేసరికి రామాయణము, మహాభారతం వీటన్నిటి మీద మంచి గ్రిప్ వచ్చిందండి. నేను అడిగాను అనమాట, నానా నీకు ఇవన్నీ ఎక్కడ తెలుసు, చక్కగా స్కూల్లో మీకు ఏమన్నా టీచర్స్ చెప్పారా అంటే, లేదమ్మా నేను రోజు రాత్రిపూట శేషు తాతయ్య పక్కన పడుకుంటాను కదా, ప్రతిరోజు రామాయణంలోని ఒక భాగం చెప్పేవాళ్ళు తాతయ్య కథల రూపంలో అని చెప్పాడండి. నిజంగా ఇది ఎంత మంచి విషయం అండి. ఇంట్లో పెద్దాళ్ళు ఉంటే పిల్లలకి మనం ఎంత పనుల్లో బిజీగా ఉన్నా వాళ్ళకి ఇది మంచి, ఇది చెడు, ఇలాంటి నీతి విషయాలు నేర్చుకోవాలి అని పెద్దాళ్ళు ఎంత చెప్తారు కదండి. అందుకే ఎప్పుడు కూడా ammamma, నానమ్మ, తాతయ్యల దగ్గర పెరిగిన పిల్లల దారి చాలా వేరుగా ఉంటుందండి కదా. ఏమైనా మళ్ళీ పాత రోజులు రావాలండి కదా. ఓకే, ఇంకా నేను వెళ్ళి కరెక్ట్గా ఒక 1 అవర్ ఉన్నానేమోనండి. పొద్దున్నుంచి మాత్రం ఎంత బీభత్సమైన ఎండ ఉందండి. ఇంకా నేను వెళ్ళిన తర్వాత ఒక గంట తర్వాత మాత్రం నిదానంగా మబ్బు పట్టి బాగా వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఏదో చిన్నగా కురుస్తుందేమో అనుకున్నాను నేను, కానీ చిన్నగా స్టార్ట్ అయ్యి ఎంత పెద్ద వర్షం పడిందోనండి. నాకు మాత్రం వర్షం పడితేనండి ఆ వాతావరణం ఎంతో నచ్చుతుందండి. పైగా ఏంటంటే ఇలా చక్కగా ఇష్టమైన వాళ్ళతో స్పెండ్ చేస్తుంటే చుట్టూతా వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంటే ఎంత బాగుంటుందో కదా. నేనైతే మా చిన్ని బాబుతో, ఈ బుడిగి boy తో ఎడిక్ట్ అయిపోయానని చెప్పొచ్చండి. వాడి మాటలు, వాడి చక్కగా వాడి ఆటలు అవన్నీ చూస్తా నిజంగా.
టైమే తెలియలేదండి, ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. దగ్గర దగ్గర 5:30 దాటిపోయిందండి. ఇంకా బయలుదేరాలి, మళ్ళీ విజయవాడ వచ్చేసరికి ఏ 7:30నో 8 అవుతుందని అనుకుంటా ఉన్నాను. అలా అలా టైం ప్రొలాంగ్ అవుతూ ఉందండి. ఇంకా వర్షం పడి అప్పుడే కాస్త తగ్గింది. తగ్గేసరికి చెట్లన్నీ చూడండి ఎంత బాగున్నాయో, పచ్చగా కళకళలాడుతా ఫ్రెష్గా అప్పుడే స్నానం చేసినాయా అన్నట్టున్నాయండి. ఇంకా చూపించాను కదా మీకు మల్లి చెట్టు ఉందని. మొన్న వేసవకాలం అయితే ఎంత బాగా మల్లెపూలు పూసినాయి అంటండి. ఇప్పుడు కూడా బాగానే పూస్తున్నాయి. ఆ మా అమ్మ ఏమందంటే, vani కోసుకో అమ్మా అందండి. నేను ఎక్కువగా అయితే పెట్టుకోనండి పూలు, చిన్న జుట్టు కదా, సింపుల్గా ఒక్క పువ్వు పెట్టుకుంటానండి. పైగా ఇంకోటి ఏంటంటే ఈ పువ్వులు పెట్టుకోవడం అని కాదు, నాకు చెట్టు నుంచి ఎక్కువగా పువ్వులు కోసేయడం అంటే ఎందుకో నచ్చదండి. మనం తలలో పెట్టుకుంటే ఒక రోజులో అవి వాడిపోతాయి కదా, అదే చెట్టుకు ఉన్నాయి అనుకోండి ఒక 5-6 రోజులైనా కూడా అలా ఉంటాయి కదా, వాటిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా అక్క మా అమ్మ ఇద్దరు ఒకే బతిమాలితే ఇంకా 4 పూలు మాత్రం కోసుకున్నానండి. ఒకటి నేను తలలో పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత భగవంతుడి దగ్గర పెట్టొచ్చులే అని. ఇదిగోండి, భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మనం డబ్బులు పెట్టి సంచులు సంచులు కొనుక్కుంటామా, వాటిని చూస్తే ఇంత తృప్తి రాదు. ఇంట్లో ఉన్న చెట్టుకి ఒక్క పువ్వు పూసినా దాన్ని కోసుకుంటే వాటిని చూసుకుంటే ఎంత తృప్తిగా అనిపిస్తుంది కదండి. ఏదైనా కూడా మన చేత్తో పెంచి అది ఫలాలను కాస్తుంటే ఆ తృప్తి వేరు కదండి. ఇంకా చీకటి పడిపోతుందండి, వర్షం కూడా కొంచెం తగ్గింది. ఈ టైంలోనే బయలుదేరిపోవాలంటే అక్క కూడా బస్సు ఎక్కించడానికి వచ్చిందండి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా మా పెద్దక్కో లేదంటే మావయ్యో ఎవరో ఒకళ్ళు వస్తారు. పర్లేదు నేను వెళ్తానన్నా కూడా బస్సు ఎక్కిచ్చే వెళ్తారండి. ఇంకా గొడుగు తీసుకుని వచ్చిందనమాట అక్క. ఇంకా కొంచెం కొంచెంగా మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. చాలా పెద్దగా అయిపోయింది వర్షం. నేను ఇంకా ఇలా మీకు చూపిస్తున్నానా, ఇలా చూపించే టైంకి ఇంకా వర్షం పెరిగిపోయిందండి. ఈ బాబోయ్ ఏంటి తుఫాన్ లాగా వచ్చేస్తుంది అనుకున్నాను. ఇంకా అట్ the same time చక్కగా ఆ టైంకి బస్సు వచ్చేసింది. వెంటనే బస్సు ఎక్కి కూర్చున్నాను. అమ్మయ్య ఇంక ఇంటికి వచ్చేస్తాంలే, ఒక గంట లేట్ అయినా పర్వాలేదు అని అనిపించింది. కానీ మనసుకైతే ఎంతో తృప్తిగా అనిపించిందండి. ఎందుకంటే నేను ఎప్పుడూ మీతో చెప్తాను కదా, మన రోజువారీ బిజీ షెడ్యూల్లో ఎంత ఉన్నా కానీ మన అనుకునే వాళ్ళ ఇంటికి మనం మధ్య మధ్యలో వెళ్తూ ఉండాలండి. వెళ్ళి మనం రీఛార్జ్ అయ్యి మాత్రం వస్తూ ఉండాలి. మనం వెళ్ళినందుకు మనము సంతోషపడాలి, వీళ్ళు వచ్చి వెళ్ళారని వాళ్ళు కూడా మనసంతా హ్యాపీనెస్తో ఆ కబుర్లే చెప్పుకుంటా ఆ సంతోషంలో మునిగిపోవాలి అనిపిస్తుందండి నాకు. అవునా కదా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. నాతో పాటు మీరు కూడా ఒక చక్కటి అందమైన పల్లెటూరుని చూసిన ఫీల్ అయితే కలిగింది కదండి. అయితే వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయాలి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.